హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే ఇంకా మార్నింగే లేచిన తర్వాత టిఫిన్ కోసం పెట్టి నిన్న ముందు రోజే కదా నేను కలిపి పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ నానబెట్టని చూపించాను కదా, అది మంచిగా ఫార్మెంట్ అయిపోయిందండి. దాన్ని అయితే ఇప్పుడు ఇడ్లీ కింద వేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి దీంట్లోకి ఉప్పు కూడా కలిపేసుకుని పెట్టుకుంటాను. నాకు ఎప్పుడు కావాల్సి వచ్చినప్పుడు అప్పుడైతే ఇంకా నేను అట్టు కానీ ఇడ్లీ కానీ వేసుకుంటూ వస్తానండి. ఇలా వేసుకున్నాను కదా, మంచిగా ఫర్మెంట్ అయింది, చాలా బాగా వచ్చాయి అనమాట ఇడ్లీలు అయితే. మీరు చూపిస్తానండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా నేనైతే నాలుగు ఇడ్లీలు అయితే వేసుకున్నాను. నేను ఒక్కదాన్నే కదండి, మా హస్బెండ్ ఉండరు. మార్నింగే టిఫిన్ చేయరనమాట, ఆయన ఆఫీస్లో ఉంటుంది కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా నేను ఒక్కదానే కాబట్టి ఒక్కదాని కోసం అని చెప్పేసి నాలుగు ఇడ్లీలు అయితే వేసుకున్నాను. ఇవి వేగ ఇంకా ఉడకడానికి టైం పడుతుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ కూడా టబ్లోంచి తీసేసి ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ వచ్చానమాట. అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా టైం ఉందన్నమాట. ఈ లోపలైతే నేను పప్పు అయితే నానబెడుతున్నానండి. ఈరోజు పప్పు టమాటా చేస్తున్నాను. దానికోసం ముందుగానే పప్పు అయితే నానబెట్టుకున్నానండి. దాంతోపాటుగా రైస్ కూడా నానబెట్టేసాను అనమాట. ఆ రైస్ కూడా నానంటే బాగుంటుంది కదా, రైస్ తొందరగా ఉడుకుతుంది. అంతేకాకుండా మంచిది కూడా మన హెల్త్ కూడా. కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే మంచిది అనమాట. అందుకని చెప్పేసి రైస్ కూడా నానబెట్టేశాను. ఇంకా ఈలోగా నాకు ఇడ్లీ కూడా మంచిగా ఉడికిపోయింది అనమాట. అవి తీసేసి మంచిగా ఒక పక్కన పెట్టుకొని ఇంకా ఇడ్లీ అయితే సర్వింగ్ చేసుకుంటున్నానండి. ఇడ్లీ చూస్తున్నారా ఎంత బాగా వచ్చినాయో. నేను దీంట్లో ఆయిల్ కూడా యాడ్ చేయలేదన్నమాట. అంటే కింద ఇడ్లీ పాత్ర రాసుకుంటారు కదా, అలా కూడా నేనేం యాడ్ చేయలేదు. కానీ ఎంత సాఫ్ట్గా వచ్చినాయో తెలుసా, చాలా బాగా వచ్చింది అనమాట. నాకే కొత్తగా అనిపించింది, రోజు కన్నా ఈసారి బాగా వచ్చినాయి అనిపించింది అనమాట ప్రతిసారి కన్నా. నేను దీంట్లో కాంబినేషన్గా నేనైతే మునగాకు పొడి అయితే వాడుతున్నాను అనమాట. ఈ మధ్యన చాలా బాగుంటుందండి ఇది. మునగాకు పొడి అని మనం చెప్తే కానీ తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంది. నాకైతే బాగా నచ్చేసిందండి. ఈ ఇంకా ఈ మధ్యన ప్రతిరోజు ఖచ్చితంగా వాడుతున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ కూడా తింటున్నారు, అంత నచ్చిందనమాట. ఇంకా ఇంకా దీంట్లోకి అయితే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇడ్లీలు అయితే మంచిగా ఉన్నాయి కదా.
చాలా టేస్టీగా అనిపించినాయి అండి ఇడ్లీలు అయితే. ఇంకా మంచిగా నెయ్యి ఈ దీంట్లో మునగాకు పొడిలో వేసుకొని తింటే చాలా బాగా అనిపించింది. ఇంకా తినేసిన తర్వాత నాకు టీ తాగాలనిపించింది అండి చాలా రోజుల తర్వాత, అందుకని చెప్పేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. పాలు కూడా కొన్నే ఉన్నాయన్నమాట. ఉన్న పాలతోనే అలాగా నేనైతే టీ అయితే పెట్టుకున్నాను. ఇది మరగడానికి టైం పడుతుంది కదా, ఈ ఈ టైంని యూటిలైజ్ చేసుకుంటూ నేనైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసేసుకొని పెట్టుకుంటే మనకి పని అయ్యేలోగా బట్టలు కూడా మంచిగా ఆరిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకుంటాను నేను, అందుకే చూపిస్తున్నానండి ఎక్కువగా. ఇంకా బట్టల ఆ వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు నేనైతే బెల్లం పౌడర్ అయితే యాడ్ చేశానండి. నేనైతే తాటి బెల్లం వాడుతున్నాను అనమాట. అదే అది ఫస్ట్ వేసేసుకుంటే ఏమవుతుందంటే ఇరిగిపోతాయి అనమాట పాలు అనేది. అందుకని చెప్పేసి నేను కొంచెం అది బాగా మరిగిన తర్వాత లాస్ట్లో వేస్తున్నానండి. అలాగా వేసుకున్నప్పుడు కలుపుకొని తాగేస్తాను అనమాట. తాగేసిన తర్వాత గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా కడిగేస్తూ వచ్చాను. ఇక్కడ గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ లోపల అయితే పప్పు కూడా మంచిగా నానిపోయింది. దాంట్లోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దాంతోపాటుగా కారం, ఉప్పు అవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా నేను స్టవ్ మీద పెట్టేశానండి. ఈ బాగా ఉడికే టైంకి ఇంకా టైం టైం పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను గదులన్నీ తుడిచేస్తూ వచ్చాను అనమాట. ఇలాగా ఈ లోపల విజిల్స్ వచ్చేసినాయి అనమాట. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోవడానికి టైం పడుతుంది కదండి. ఆ లోపల నేనైతే ప్రేయర్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ టైంలో నేను ప్రేయర్ చేసుకుంటే నాకు ఇంకా టైం ఉంటుంది, ఇంకా కొంచెంసేపు ఆ టైంలో ఎడిటింగ్ చేసుకోవచ్చులే అన్నట్టుగా నేను ప్లాన్ చేసుకుని ఫస్టే పప్పు అన్నీ పెట్టేశాను. రైస్ ఏంటంటే మా హస్బెండ్ వచ్చే హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ మినిట్స్ ముందు పెడదాము, వేడివేడిగా తినొచ్చు కదా అన్నట్టుగా నేనైతే అలా ప్లాన్ చేసుకుని నేనైతే ప్రేయర్కి అయితే ప్రేయర్ అయితే చేసుకున్నాను అనమాట. ప్రేయర్ కంప్లీట్ అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా బట్టలు కూడా మంచిగా వాష్ అయిపోయాయి అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఎక్కడెక్కడ ఆరేసుకొని ఇంకా తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. దాంట్లో కాంబినేషన్గా ఆమ్లెట్ ఉంటే బాగుంటుంది అనిపించింది. చాలా రోజులు అయిపోయింది కదండి తిని కూడా. మేము రోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ మధ్యన చెయ్యట్లేదు, అందుకని చెప్పేసి ఆమ్లెట్ వేసుకుందామని చెప్పేసి ఉల్లిపాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తాలింపు వేసిన తర్వాత పప్పు, ఇక్కడైతే ఆమ్లెట్ కోసం అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఈసారి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. నాకు ఎందుకు కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని తినాలనిపించింది, అందుకని చెప్పేసి ఆ ఉల్లిపాయలు మంచిగా వేసుకొని తర్వాత అవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి ఉప్పు, కారం, పసుపు, టూ ఎగ్స్ వేసుకొని మంచిగా బీట్ చేసుకొని దీని మీద పైన అయితే యాడ్ చేసేసానండి ఇలాగా.
ఇవి కూడా మంచిగా ఫ్లిప్ చేసుకున్నాను, బాగా వచ్చినాయి అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు కదండి, ఇంకా ఆయనతో పాటు నేను కూడా లంచ్ అయితే చేసేసామండి. ఇందులోకి పప్పు అయితే కాంబినేషన్ మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను నేను, నాకు పప్పు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. దాంట్లో ఆమ్లెట్ వేసుకొని కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుందండి. ఇది కూడా మా అన్నయ్య ఈ మధ్యనే మొన్న ఫోన్ చేశాడనమాట. చేసినప్పుడు ఆవకాయ పచ్చడి అయిపోయింది అమ్ము నువ్వు పంపించింది అన్నాడు. అన్న అలా చెప్తా ఉంటే నాకు కూడా తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి వెంటనే పప్పు ఇంకా టమాటా అయితే చేసేసాను అనమాట. దాంట్లో ఆవకాయ పచ్చడి వేసుకుని దాంతోపాటుగా ఆమ్లెట్ కూడా నంచుకుని తినేసానండి. అంతేనండి. Thanks for watching. Bye అండి.